అందరికీ నమస్కారం. మనం గతంలో చెప్పినట్లే దేవి ఖడ్గమాల శ్రీచక్ర నవావరణ పూజ గురించిన విశేషాలు తెలుసుకుంటామని మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో ఖడ్గమాల గురించి మనము చర్చించుకోబోతున్నాం. అసలు ఏమిటి ఖడ్గమాల? ఖడ్గమాల నవావరణ యొక్క సంక్షిప్త రూపం. ఖడ్గమాల అనగానే మనకి గుర్తొచ్చేది మొట్టమొదటిది నవావరణ. చాలా వరకు నవావరణ గురించే అడుగుతారు అందరూ. కానీ నవావరణ పూజ అనేది అందరూ చేయాలంటే వీలు పడదు. కాబట్టి దాని యొక్క సంక్షిప్త రూపము ఖడ్గమాలని ప్రతి ఒక్కరూ చేసుకునేదానికి వెసులుబాటు కలదు. ఈ ఖడ్గమాల అనేది మనం ప్రారంభించే ముందు అసలు ఆ ఖడ్గమాలని ఎవరు మనకి ప్రసాదించారు, వాళ్ళనే మంత్రద్రష్టలు అంటారు. వారే ఋషులు. ఆ ఋషులు ఆ ఖడ్గమాల గల ఛందస్సు, బీజం, శక్తి, కీలకం వీటిని మనము న్యాసం చేయాలి మొదట. కానీ ఆ న్యాసం గురించి తర్వాత మనం చేసుకోబోతున్నాం వీడియో. కానీ ఇక్కడ మొట్టమొదటగా మనం చేసేది ఏంటంటే అంగకరన్యాసాలు. అందులో మొదటిగా చేసేది కరన్యాసం. ఏమిటి కరన్యాసం? కరము చేతులు, న్యాసం అంటే నిలుపడం. ఏం నిలుపుతాం చేతుల మీద? ఆ మంత్రానికి సంబంధించిన దేవతా శక్తుల్ని ఏవైతే బీజాక్షర రూపంలో ఉంటాయో వాటిని మనం ప్రకృతిలో నుంచి గ్రహించి మన కరం మీద నిలుపుతాం. ఆ నిలపడంలో ఉన్న అంతరార్థం ఏమిటంటే, మొదటిగా చేసేది న్యాసంలో ఏం చేస్తాము? అంగుష్టాభ్యాం నమః, తర్జనీభ్యాం నమః, మధ్యమాభ్యాం నమః, అనామికాభ్యాం నమః, కనిష్ఠికాభ్యాం నమః, కరతల కరపృష్ఠాభ్యాం నమః అని చేస్తాం. ఇది ఎలా చేయాలంటే ఎంతో ప్రశాంతంగా, ఎంతో ఏకాగ్రతతో చేయాలి. ఎదురుగా ఉన్న ఏ దేవతా శక్తి నువ్వు ఆహ్వానించావో ఆ దేవతా శక్తి నీకు మధ్య ఉన్న భేదం ఏమిటో మొదటగా తెలుసుకుంటూ ఈ కరన్యాసం అనేది చేయాలి. ఇక్కడ నువ్వు చేస్తూ ఉంటే ఎదురుగా ఉన్న ఆ దేవత కూడా నీతో పాటు చేస్తూ ఉన్నట్లు నీలో భావన రావాలి. ప్రశాంతంగా చేయాలి. అంగుష్టాన్ని మధ్యమ అనగా ఎటు చేస్తారు కొంతమంది, దానివల్ల ఎటువంటి ఉపయోగం లేదు. నువ్వు భావన పొందాలి. ఏమిటి అసలు అంగుష్టాభ్యాం నమః? అంగుష్టం బొటన వేలు. ఈ బొటన వేలే పరాశక్తి. నువ్వు ఏ దేవతనైతే అక్కడ పూజిస్తున్నావో ఆ దేవత యొక్క రూపం పరమాత్మ.
ఇది నువ్వు, చూపుడు వేలు అనేది అహం, నువ్వు. నీ అహాన్ని అంగుష్టాభ్యాం నమః అంటే నీ దేవత యొక్క పాదాల దగ్గర వదిలిపెడుతున్నావు. అక్కడ చెప్పిన బీజాక్షరానికి తగ్గట్టుగా అంగుష్టాభ్యాం నమః భావన రావాలి. నా అహం, నా అహాన్ని, నా తలని నీ దగ్గర ఉంచాను, నీకు అర్పిస్తున్నాను. అప్పుడు ఈ దేవత అయితే ఉందో, నువ్వు ఏ దేవత ఉపాసన చేస్తున్నావో ఆ దేవత నీ మనసును పట్టుకుంటుంది, అంటే నీకు అనుగ్రహం ఇస్తుంది. తర్జనీభ్యాం నమః. ఈ మూడు ఏమిటి? సత్వ రజ స్తమో లేదా తమో రజ సత్వ, ఎట్లయినా ఈ మూడు గుణాలు, ఈ మిగిలిన మూడు వేళ్ళు. ఎప్పుడైతే దేవత నిన్ను ఆహ్వానించిందో, ఆవహించిందో, అంటే నీ మనసులోకి దేవతని ప్రవేశపెట్టుకున్నావు నువ్వే, ఆటోమేటిక్గా ఈ మూడు కూడా మనసుకు లింకు. ఎందుకంటే ఒక మనిషి సత్వగుణంలో ఉంటాడు, తమో గుణంలో ఉంటాడు, రజోగుణంలో ఉంటాడు. ఆ గుణాల్ని బయటికి ప్రకటింపజేసేది నీ శరీరం. శరీరం అంటే నీలో ఉన్న మనసు. మనసు ద్వారానే నువ్వు ఏ పనైనా చేస్తావు. సో అంగుష్టాభ్యా నమః, నిన్ను నువ్వు అర్పించావు. భగవంతుడు ఏం చేసినాడు అంటే నీ ఉపాస్య దేవత నిన్ను తనలోకి తీసుకునింది. ఈ మూడు గుణాలని తను సమానంగా నీలో అవసరమైనంత మేరకు ప్రకటన చేస్తూ వస్తుంది. ఈ మూడింటిని నువ్వు నీ మనసుతో ముడిపెట్టి దేవతకి ఇచ్చేసినావు. కరతల కరపృష్టాభ్యాం నమః, ప్రశాంతంగా ఉండొచ్చు. ఇది కరన్యాసంలో ఉన్న అర్థం. ఈ అర్థం తెలుసుకోకుండా ఎలా పడితే అలా మనము చేసుకుంటూ వెళ్ళినామంటే ఆ పూజ వల్ల నీకు ఎటువంటి ఫలితం ఉండదు. అయితే ఇక్కడ నేను ఎటువంటి బీజాక్షరాలని చెప్పలేదు. ఏ బీజాక్షరం తీసుకున్నా ప్రాసెస్ ఇదే. ఇది నీ దేవత, నీ ఎదురుగా ఉన్న విగ్రహము, యంత్రము, ఆ కేంద్రంలో ఉన్న దేవత ఇది పరమాత్ముడు, ఇది నువ్వు. అతని దగ్గరికి వెళ్ళావు, అతన్ని నిలుపుకున్నావు, అతను నీ వైపుకు తిరిగాడు. నీ వైపుకు తిరిగి సత్వ రజ తమో గుణాలన్నింటినీ తనలోకి, తన యొక్క ఆధీనంలోకి తీసుకుని నిన్ను ప్రశాంతంగా ఇచ్చాడు. ఇది కరన్యాసం యొక్క ముఖ్యమైన అర్థం. ఇది తెలియకుండా మనం పూజ చేసిన ఆ పూజ ఫలించదు. ఉపన్యాసం గురించి తెలుసుకుందాం.